ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు పన్నెండు రాసుల వారికి ఎలాగుంటుంది, ఏ ఏం ఏ ఏం పరిహారాలు చేసుకోవాలి అనేది టూకీగా క్షుణ్ణంగా చెప్పుకుందాము. ఈ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మార్చి పంతొమ్మిదో తారీఖు ఉగాది అయింది. ఉగాది నుంచి ఈ ఈ ఉగాది తెలుగు పేరు ఏంటంటే పరాభవ నామ సంవత్సరం. అందువల్ల ఉగాది ఈ ఉగాది మార్చి పంతొమ్మిది నుంచి వచ్చే సంవత్సరం ఇరవై ఏడు మార్చి ఇంచుమించుగా మార్చి వరకు ఈ పరాభవ నామ సంవత్సరం ఉంటుంది. అయితే ఈ పేరులోనే తెలుస్తుంది, పరాభవ నామ సంవత్సరం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది, ప్రజలందరికీ ఇబ్బందులు ఉంటాయి అనేటటువంటిది మనకి పేరులోనే తెలుస్తుంది. అయితే ప్రేక్షకులు ఎవరు కూడా టెన్షన్ పడకుండా దైవ దైవ దైవారాధన చేసుకుంటే అన్ని సమస్యలు కూడా ఆ దైవమే తీర్చేస్తాడు. ఈ సంవత్సరంలో ముఖ్యంగా వచ్చేటటువంటి ఏమి విశేషాలు ఏమున్నాయి, పండగలు మా అందరికీ తెలిసిందే. ఉగాది తర్వాత శ్రా శ్రావణ మాసం వస్తుంది, తర్వాత భాద్రపద మాసం వినాయకుడి చవితి వస్తుంది, తర్వాత దేవి నవరాత్రులు వస్తాయి, దీపావళి, దసరా, ఇవన్నీ అందరికీ తెలిసినదే. ఇవి కాకుండా ఏమైనా గ్రహణాలు ఉన్నాయా ఈ సంవత్సరం, లేదా ఏమైనా అధిక అధిక మాసాలు ఉన్నాయా, మూఢాలు ఎప్పుడున్నాయి, ఇటువంటి విషయాలు నేను ఇప్పుడు చెప్తాను. ఇరవై ఆరు రెండు రెండు వే రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరు మంగళవారం నుంచి పదమూడు పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఆరు శనివారం వరకు కూడా యమునా నది పుష్కరాలు జరుగుతాయి. అది ఎప్పుడంటే గురుడు మారుతాడు కనుక యమునా నది పుష్కరాలు ఈ సంవత్సరంలో జరుగుతాయి. ఇంకా మనకి ఈసారి జ్యేష్ఠ మా మన తెలుగు మాసాల్లో అందరికీ తెలుసు కదా, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం అని. ఈ జ్యేష్ఠ మాసం అధికంగా వచ్చింది. అంటే అధిక జ్యేష్ఠము, నిజ జ్యేష్ఠం, రెండు జ్యేష్ఠ మాసాలు వచ్చాయి. అయితే అధిక జ్యేష్ఠం ఎప్పుడంటే పదిహేడు ఐదు రెండు వేల ఇరవై ఆరు నుంచి పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఆరు వరకు. నిజ జ్యేష్ఠం ఎప్పుడంటే పదహారు ఆరు రెండు వేల ఇరవై ఆరు నుంచి పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఆరు వరకు నిజ జ్యేష్ఠం. అధిక జ్యేష్ఠంలో మన దైవారాధన ఎక్కువగా చేయాలి, శుభకార్యాలు ఏమి చేయకూడదు. ఇంకా మౌఢం మూఢాలు ఈ సంవత్సరంలో మూఢాలు ఎలాగున్నాయి అని అంటే పదిహేడు పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఆరు నుంచి గురుమూఢం ప్రారంభమవుతుంది. అలాగే పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వరకు గురుమూఢం ఉంటుంది. అంటే ఇంచుమించుగా ఒక నెల మూడు రోజులు తక్కువగా ఒక నెలకి గురుమూఢం ఉంటుంది. అదే జూన్, అది జా జూలైలో.
ఇక శుక్రమూఢం ఎప్పుడంటే పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది పది అంటే పది రోజులు శుక్రమూఢం ఉంటుంది. ఇది ఈ మాసం ఈ సంవత్సరంలో ఉన్న మూఢాలు. ఇక ఈ సంవత్సరంలో ఎటువంటి గ్రహణాలు లేవు. గ్రహణాలు కొన్ని ఉన్నాయి కానీ అవి మన భారతదేశంలో కనిపించవు కనుక ఈ గ్రహణాల గురించి ఎవరు కూడా ఇబ్బంది పడనవసరం లేదు. గ్రహణాలు లేవు. అందుకని మీరు ఎక్కడ యూట్యూబ్లో ఆ గ్రహణం ఈ గ్రహణం అని చెప్పినా కూడా మీరు ఏం భయపడకుండా గ్రహణాలు లేవు, మనకు కనిపించవు. అందువల్ల మనం ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. తదుపరి తులారాశి. పన్నెండు రాశుల్లో ఏడవ రాశి తులారాశి అవుతుందన్నమాట. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుంది అని అంటే మనకి మార్చి పంతొమ్మిదో తారీఖున ఉగాది వస్తుంది. అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి వీళ్ళకి మిశ్రమ ఫలితాలుగా నడుస్తాయి. ఏప్రిల్ నుంచి ఎలా ఉంటుందంటే April, May, June, July, August వరకు ఈ రాశి వారికి చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సెప్టెంబర్ కొంచెం ఇబ్బందులు ఉంటాయి. మళ్ళీ అక్టోబర్, నవంబర్, డిసెంబరు బాగుంటుంది. అంటే వీళ్ళకి ఓవరాల్గా ఒక్క మాసం తప్ప మిగతా మాసాలన్నీ బాగానే ఉంటుందన్నమాట, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే వీళ్ళకి ఏంటంటే అన్ని రంగాల వారికి కూడా ఈ మాసంలో చాలా అభివృద్ధి ఉన్నది. వృత్తి వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి చాలా బాగుంది. వ్యాపారాలు వాళ్ళు కొత్త వ్యాపారాలైనా మొదలు పెట్టచ్చు, ఉన్న వ్యాపారాలను కూడా అభివృద్ధి చేసుకుని నెంబర్ వన్ పొజిషన్కి చేరవచ్చు. అన్ని వృత్తుల వారికి కూడా చాలా ఇబ్బ ఇబ్బందులు లేకుండా చాలా బాగుంది. అందువల్ల ఏ వృత్తి వారైనా ధైర్యంగా వాళ్ళ వృత్తిలో ఇంకా ముందుకు వెళ్ళాలి లే అనే అనేటటువంటి ఆలోచన ఉన్న వాళ్ళకి ఈ మాసం చాలా, ఈ సంవత్సరం చాలా బాగుంది. అందువల్ల వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళొచ్చు ధైర్యంగా అన్నమాట. ఇంకా ఆరోగ్య విషయం చూసుకుంటే అందరికీ ఆరోగ్యం బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అది పెద్ద ఇబ్బందులు కాదు. ఇంకా వీళ్ళు విలువైన వస్తువులు అంటే గృహోపకరణాలు వస్తువులు కొంటారు. ఇంకా అంతేకాకుండా వెండి బంగారాలు కూడా కొనగలిగే అవకాశం వీళ్ళకి చాలా బాగుంది. ఇంకా వస్త్రాలు కూడా కొత్త నూతన వస్త్రాలు కొనుక్కుంటారు. వీళ్ళు ఏ పట్టిందల్లా బంగారం అన్నట్టు, మట్టి పట్టిన బంగారం అయ్యేటటువంటి పరిస్థితులు వీళ్ళకి కనిపిస్తున్నాయి కనుక ఈ రాశి వారు ఏమి చేయాలనుకుంటున్న మంచి పనులు, కొత్త పనులు ఈ సంవత్సరంలో చేయడం చాలా మంచిది. వీళ్ళకి ఈ సంవత్సరం అంతా చాలా అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు అన్నమాట. ఉద్యోగస్తులకైతే ప్రమోషన్లు ఉన్నాయి. వాళ్ళు కష్టపడితే తప్పకుండా ఎప్పటి నుంచో ప్రమోషన్కి ఎదురు చూస్తున్న వాళ్ళకి ప్రమోషన్లు ఉన్నాయి. బదిలీ బదిలీ మీద ప్రమోషన్ కోరుకుంటున్న వాళ్ళకి అలా కూడా ఉన్నాయి. అందువల్ల ఉద్యోగస్తులకు కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది అని చెప్పవచ్చు అన్నమాట. ఇంకా శుభకార్యాలు బాగా చేస్తారు, విందులు వినోదాల్లో పాల్గొంటారు. మీ మీ ఇంట్లోనూ జరగచ్చు శుభకార్యాలు, లేదంటే వేరే మీ ఫ్రెండ్స్ లేదా మీ బంధువుల్లో శుభకార్యాలు చేస్తే మీరు అక్కడ వెళ్ళి ఎంజాయ్ చేయడం కూడా జరుగుతుందన్నమాట. అసలు శుక్రుడు అంటేనే ఎంజాయ్మెంట్కి మూలం. అందువల్ల మీరు ఎంత హాయిగా, సుఖంగా, సంతోషంగా గడుపుతారో ఈ సంవత్సరం అంటే చెప్పలేం, అంత బాగుంటారనమాట. ఎందుకంటే మీకు చాలా బాగుంది ఈసారి. అలాగే ప్రయాణాలు కూడా మీకు కలిసి వస్తాయి. కొంతమంది కొంత రాశుల వారికి ప్రయాణాలు అనుకూలం కాదు, కానీ మీకు ప్రయాణాలు కూడా కలిసి వస్తాయన్నమాట. అట్లా కలిసి వచ్చే ప్రయాణాలే మీరు చేస్తారు. ఇంకా దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో కూడా మీరు చాలా బాగా పార్టిసిపేట్ చేస్తారు. దానివల్ల మీకు ఆయురారోగ్యాలు కలుగుతాయి, ఆనందం దొరుకుతుంది, దైవానికి ఏదో చేసేమనేటటువంటి మానసిక సంతృప్తి కూడా మీకు చాలా దొరుకుతుందన్నమాట. ఇంకా సంతాన సౌఖ్యం కూడా చాలా బాగుంటుంది. సంతానం లేని వాళ్ళకి కొత్తగా సంతానం కలగడం వల్ల వాళ్ళకి ఆనందం పెరుగుతుంది. ఆల్రెడీ సంతానం ఉన్న వాళ్ళకి వాళ్ళ పిల్లల వల్ల మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, వాళ్ళకి మంచి ర్యాంక్స్ వస్తాయి. అందువల్ల మీకు కూడా మీ మీ గౌరవం పెరుగుతుంది. మీ పిల్లలు సంతోషంగా ఉంటే మీరు సంతోషంగా ఉన్నట్లే కదా. అందువల్ల ఇంకా మీ మాట కూడా తిరుగులేదని అనుకోండి, అంత బాగుంటుంది మీకు ఈ సంవత్సరం. అందుకని జాగ్రత్తగా అయినా కూడా దైవారాధన మాత్రం మానొద్దు. ఒక్కొక్కసారి చిన్న చిన్న నష్టాలు అనేటటువంటిది మీకు కొంచెం కనపడుతున్నాయి వ్యాపారంలో. అందువల్ల మీరు కొంచెం ఆలోచించుకుని పెట్టుబడి పెట్టేటప్పుడు పెట్టండి. ఊహించినటువంటి ఖర్చులు జరుగుతాయి. ఇంకా శారీరక శ్రమ చాలా అధికంగా ఉంటుంది, దాన్ని ఒకటి మీరు చూసుకోండి. ఇంకా మీరు ఈ సంవత్సరం చేయాల్సిన పరిహారాలు ఏంటంటే అమ్మవారి దర్శనం చేసుకోండి, అమ్మవారి పూజలు చేయండి. ఇప్పుడు దేవి నవరాత్రులు అవి వచ్చినప్పుడు విశేషంగా ఆ పూజల్లో పాల్గొనండి. అమ్మవారిని శ్రావణ మాసంలోనూ అక్కడ అమ్మవారికి పూజలు చేయించండి. అమ్మవారి దర్శనం ప్రతిరోజు వీలైతే చేసుకోండి. ఇది మీకు ఈ సంవత్సరం చెప్పేటటువంటి పరిహారాలు.